Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక అలేఖ్యను మర్చిపోలేక ఆదిత్య తీసుకున్న నిర్ణయానికైతే సునంద ఇక ఆనంది షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య సంతోషం కోసం మరి ఇక ఆనంది ఈరోజు ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆదిత్య అయితే తన రూమ్లోకి వెళ్ళి గడియ వేసుకుని ఇక ఆనందిని అందరూ చెప్పినట్టు భార్యగా ఒప్పుకోవాలా, అలేఖ్యను మర్చిపోవాల్సిందేనా అని ఇక ఆనంది అలేఖ్యల గురించి చాలా సతమతమైపోతూ ఉంటాడు. ఇద్దరిలో ఎవరిని నా జీవితంలోకి తెచ్చుకోవాలి, ఎవరిని వద్దనుకోవాలి అర్థం కాని పరిస్థితి ఆదిత్యది. ఇక ఆలోచించి బాగా ఇక ఆనంది చేసినవన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఆనందికి నేను తనతో పాటు తన భర్తగా కలకాలం ఉండనని తెలిసినా కూడా ఆనంది నాకు ఎన్నో సేవలు చేసింది, నా కోసం ఎంతో కష్టపడింది. ఇక ఇలా నా భర్త అని చెప్పుకోకుండా అవన్నీ చేసుకుంది. ఇక అదే కాకుండా ఆనంది గుణంలోను సహనంలోను చాలా గొప్పది, తనకున్న మంచితనం ఎవ్వరికీ లేదు. అలాంటి ఆనంది నాకు భార్యగా దొరకడం నా అదృష్టమని అందరూ కూడా అంటూ ఉండేవారు. కానీ ఈరోజు నా జీవితంలో నుండి ఆనందిని తీసివేయాలా వద్దా అని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇలా ఆనంది గురించి ఇక అలేఖ్యతో కలిసి తిరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఇక ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలని ఇక రూమ్లోకి వెళ్ళి గడియ వేసుకుని ఇక ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు కదా ఇక ఆదిత్య. అప్పుడే ఇక ఇవన్నీ కూడా అలేఖ్య జ్ఞాపకాలు నేను కాల్చివేస్తాను, ఇక నేను ఆనందిని భార్యగా ఒప్పుకుంటేనే ఇక నేను ఆనంది ఇక ఆనందితో పాటు ఇక ఆనంది పుట్టింటి వాళ్ళు ఇటు ఇక మా అమ్మా నాన్నలు అందరూ కూడా సంతోషంగా ఉంటారు ఆనందిని భార్యగా ఒప్పుకుంటే. ఇక ఆనందిని కాకుండా అలేఖ్యను ఇష్టపడితే ఇక అలేఖ్యను కోరుకుంటే ఇక అందరికీ నేను శత్రువునైపోతాను, ఆనందిని మోసం చేసినట్టు ఇలా మిగిలిపోతాను. కాబట్టి అందరి సంతోషం కోసం ఆనంది సంతోషం కోసమైనా నా జీవితాన్ని త్యాగం చేసుకోవాల్సిందే అని ఇక ఈ రోజైతే బాగా ఆలోచించి ఇక ఇలా అలేఖ్యను మర్చిపోవాలని అవన్నీ కాల్చివేస్తూ ఉండగా అప్పుడే ఇక డోర్ ఇలా తడుతూ ఉంటుంది కదా అలేఖ్య, బావగారు డోర్ ఓపెన్ చేయండి అని ఇక ఇలా అనగానే తనకైతే ఇక అలేఖ్య వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ డోర్ తీసి చూస్తే అలేఖ్య ఉండదు. అని ఇక నేను మొత్తం కూడా అలేఖ్య భ్రమలోనే ఉన్నాను, ఒకవేళ ఆనందిని ఇక ఇలా భార్యగా ఒప్పుకున్న తనతో సంతోషంగా ఉంటానో లేదో తెలియదు. కాబట్టి ఇక నేను తీసుకునే నిర్ణయం ఎలా తీసుకోవాలి, ఇక నేను అలేఖ్యను మర్చిపోయి ఉండలేను, ఖచ్చితంగా ఆనందిని భార్యగా ఒప్పుకోలేను అని ఇక ఈ రోజైతే వీళ్ళిద్దరి మధ్యలో నేను లేకుండా పోతేనే బాగుంటుంది, లేకుంటే ఇలా భ్రమపడడం ఏంటి అలేఖ్య వచ్చినట్టు నేను ఇక అలేఖ్య వచ్చినట్టు అలాగే కలలు కంటూ ఉంటే ఇక రేపు ఆనంది నా భార్యగా ఇక నా జీవితంలోకి వచ్చాక ఇలా జరిగితే ఆనంది తట్టుకోలేదు. ఇక ఏది ఏమైనా ఇప్పుడే అసలు నిర్ణయాన్ని అందరికీ చెప్పాలి, ఎవరిని మోసం చేయకూడదు. ఇప్పటికే అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని మా ఇద్దరికి తప్ప మిగతా వాళ్లకు తెలియకుండా అందరినీ మోసం చేశాను. ఇక ఇప్పుడు అలేఖ్యను మర్చిపోలేక ఆనందిని భార్యగా ఒప్పుకుంటే తర్వాత ఇక ఆనందిని బాధ పెట్టినట్టు ఆనందిని మోసం చేసినట్టు అవుతుంది అని ఇక ఈ రోజైతే ఆదిత్య ఎవరు ఊహించని నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఇక గడియ వెంటనే ఇలా మళ్ళీ డోర్ క్లోజ్ చేసి ఇక నేను అలేఖ్యను మర్చిపోవడం అంటూ జరగదు, అది నా ప్రాణాలు పోతే మాత్రమే అని ఇక ఈ రోజైతే తన రూమ్లో ఒక పాయిజన్ బాటిల్ ఉంటుంది, అది ఇక తాగేస్తాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు డోర్ ఓపెన్ చేయండి, మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను దానికి మీకు ఇక సపోర్ట్గా ఉంటాను, మిమ్మల్ని ఏమీ అనను, ఇక నా మాట నమ్మండి ఆదిత్య గారు, ఒక్కసారి డోర్ ఓపెన్ చేయండి అని ఇక ఆనంది అయితే బయట నుండి చాలా అరుస్తూ ఉంటుంది. అయినా కూడా ఆదిత్య అయితే అక్కడ ఇక వీళ్ళిద్దరి మధ్య నేను బ్రతకకూడదు, ఇక అలేఖ్య వస్తే నన్ను అపార్థం చేసుకుంటుంది, ఇక ఇప్పుడు అలేఖ్య దగ్గరికి వెళ్తే ఆనంది నన్ను అపార్థం చేసుకుంటుంది, అందరు కూడా నన్ను ఒక దొంగని చూసినట్టు ఇక ఒక మోసగాన్ని చూసినట్టు చూస్తారు, అందుకే ఇక నా ప్రాణాలని తీసుకుంటే ఇక వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు అని ఇక ఈ రోజైతే ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు ఆదిత్య అయితే. ఇక ఎంతకు డోర్ తెరవకపోవడంతో ఇక చైతన్య అయితే డోర్ మొత్తం ఇలా పగలగొట్టి లోపలికి వెళ్తాడు. ఇక వెళ్ళేసరికి ఆదిత్య తన బెడ్ మీద పాయిజన్ తాగి పడిపోతాడు. ఇక అప్పుడే అమ్మా నాన్న అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు చైతన్య అయితే. ఇక వెంటనే సునంద శశికాంత్ అయితే ఏంట్రా ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా, చూడండి అన్నయ్య ఇక వదినను భార్యగా ఒప్పుకోవడానికి ఇలా నిర్ణయం తీసుకుంటున్నానుకున్నాం, కానీ ఇంత పెద్ద పని చేస్తాడని మనం ఊహించలేదు, పదండి వెంటనే మన అన్నయ్యను మనం కాపాడుకోవాలి, అన్నయ్య పాయిజన్ తీసుకున్నాడు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అది విన్న ఇక ఆనంది ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్యను మనమే బలవంతం చేశాము, ఇష్టం లేకపోయినా ఆనందిని భార్యగా ఒప్పుకోమని ఇలా బలవంతం చేయడంతో ఆదిత్య ఇలా చేసుకున్నాడు అని ఇక శశికాంత్ సునంద అయితే తన కొడుకు బాధను అర్థం చేసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆనంది కూడా నేను భార్యగా తనకు ఇష్టం లేదని నాకు తెలుసు కాబట్టి ఇక నేను కూడా సైలెంట్గానే ఉన్నాను, ఇక నాకు మాత్రం ఆదిత్య అంటే ఎప్పటికీ ఇష్టమే, ఇక నా మనసులో ఉన్న మాట నేను చెప్పాను, కానీ తన మనసులో ఉన్న మాట చెప్పలేకపోయాడు, ఎందుకంటే నేనంటే ఆదిత్య గారికి ఇష్టం లేదు, ఆ అలేఖ్య అంటేనే ఇష్టం కాబట్టి ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు ఆదిత్య గారు అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆదిత్య పాయిజన్ తీసుకున్నందుకు ఆనంది అయితే వెంటనే ఇక అంబులెన్స్కి కాల్ చేసి ఆదిత్యనైతే హాస్పిటల్కి చేర్చేస్తారు.
ఇక అప్పుడే డాక్టర్ అమ్మ అయితే ఈ అబ్బాయి విషం తాగి చాలాసేపు అవుతుంది, ఇంతసేపు ఇలా తీసుకురాకుండా ఏం చేస్తున్నారు అని ఇక డాక్టర్ అయితే తిడుతూ ఉంటుంది వీళ్ళందరినీ. అప్పుడే ఇక అతడు డోర్ క్లోజ్ చేసుకొని లోపల తాగేశాడు మేడం, ఇక మేము ఏం చేస్తున్నాడో అనుకున్నాం, ఇలా పాయిజన్ తాగేస్తున్నాడని మేము ఊహించలేదు అని ఇక డాక్టర్తో అంటూ ఉంటారు. ఇక తన బాడీ మొత్తం విషమైపోయింది, చాలా ప్రమాదంలో ఉన్నాడు, తనకేం కష్టం వచ్చింది, ఇలా పాయిజన్ తీసుకోవడం ఏంటి, మీరందరూ ఇంట్లోనే ఉండగా ఇలా జరుగుతుంటే చూడలేకపోవడం ఏంటి అని ఇక డాక్టర్ అయితే వీళ్ళను తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఆనంది, ఇక చైతన్య అందరూ కూడా మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మీకు ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తాము, ఎక్కనుండైనా డాక్టర్లను రప్పించి మా ఆదిని బ్రతికించండి, ఇన్నాళ్ళు కాళ్ళు లేక చాలా బాధపడ్డాడు, ఇక తన బ్రతుకులో ఎప్పుడు ఇలా ఏడుపులే మొదలవుతున్నాయి, ఇక నుండి కాళ్ళొచ్చాక బాగుంటాడనుకున్నాము, కానీ ఇంతలోనే ఇక అలేఖ్యను మర్చిపోలేక ఆనందిని భార్యగా ఒప్పుకోలేక ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు నా కొడుకు అని ఇక ఈ రోజైతే సునంద ఇక రెండు చేతులెత్తి దండం పెడుతూ డాక్టర్నైతే బ్రతిమాలుతూ ఉంటుంది తన కొడుకుని ఎలాగైనా కాపాడమని. ఇక అప్పుడే డాక్టర్ అయితే మా వంతు ప్రయత్నం మేము చేస్తామమ్మా, తప్పకుండా ట్రై చేస్తాము, మీరేం వరి అవ్వద్దు అని ఇక డాక్టర్ అమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక ఇలా ప్రమాదంలో ఉన్న ఆదిత్యను చూసి ఇక ఆనంది అయితే ఇలా నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఆ అలేఖ్య ఎక్కడున్నా సరే తీసుకొచ్చి ఇక నా భర్త సంతోషం కోసం నా భర్తకు తనకు నేను పెళ్లి చేస్తాను అని ఇక ఈ రోజైతే నిర్ణయం తీసుకుంటుంది ఆనంది అయితే. ఇక రెండు మూడు రోజులు గడిచిన తర్వాత ఇక డాక్టర్లు అయితే ఆదిత్యకు ఎలాంటి ప్రమాదం లేదు, తను ఈరోజు స్పృహలోకి వచ్చేస్తాడు, ఇక మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని ఇక డాక్టర్ అమ్మ అయితే ట్రీట్మెంట్ పూర్తి కాగానే ఇలా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది, సునంద, శశికాంత్ అందరు కూడా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మన ఆదిత్య ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదని చెప్పింది, కానీ ఇక నుండైనా మనం ఆదిత్యను మంచిగా చూసుకోవాలి, తనకి ఇష్టమైనవే వాడికి ఇవ్వాలి, మనము ఎలాంటి బలవంతం వాడిని చేయకూడదు అని ఇక అనుకుంటూ ఉంటారు ఇక ఆనంది, శశికాంత్, సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది కూడా అవును మామయ్య, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఇక ఆదిత్యకు అలేఖ్య అంటే ఇష్టమని మీరు చెప్పారు కదా, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో మీకు తెలుసా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద, శశికాంత్ అయితే తెలియకపోవడం ఏంటమ్మా, ఇక ఆదిత్యతో పాటు ఇక ఇలా మన ఇంటికి కూడా వచ్చింది, కానీ ఆదిత్యకు యాక్సిడెంట్ జరగడంతో వాళ్ళ అమ్మా నాన్నలు ఇక ఆదిత్యకిచ్చి పెళ్లి చేయలేము, అతనికిచ్చి పెళ్లి చేస్తే ఇక మా కూతురు సుఖంగా ఉండదని చెప్పి ఇలా లాక్కొని వెళ్ళిపోయారు. ఇక తనను మేము చూశామమ్మా, తప్పకుండా తనను మేము గుర్తుపడతామమ్మా, కానీ తను ఇప్పటిదాకా వెయిట్ చేస్తుందా ఆదిత్య కోసం, లేకుంటే పెళ్లి చేసుకుందా మనకు తెలియదు కదమ్మా, ఇక ఇప్పుడు ఆది సంతోషం కోసం మనం అలేఖ్యను తీసుకురావాల్సిందే అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది కూడా అవునత్తయ్య, నేను కూడా అలేఖ్య గురించే ఆలోచిస్తున్నాను, నేను తన ఫోటో కూడా చూడలే ఫోటో కూడా చూడలేదత్తయ్య అందుకే నాకు ఎక్కడైనా కనిపిస్తే ఇక అలేఖ్యని గుర్తుపట్టలేను, మీకు తెలుసు కదా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. తెలుసమ్మా, ఇక మనం ఒకసారి ఆది దగ్గరికి వెళ్ళి ఇక అలేఖ్య గురించి మాట్లాడి తర్వాత మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అప్పుడు తీసుకుందాం అని ఇక ఇలా సునంద, శశికాంత్, ఆనంది అయితే ఇక స్పృహలోకి వచ్చిన ఆదిత్య దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడే ఆదిత్య అయితే నన్ను క్షమించమ్మా, నాకు బ్రతకాలని లేదు, నేను అలేఖ్యను మర్చిపోలేకపోతున్నానమ్మా, ఆనంది కూడా నా కోసం ఎన్నో చేసింది, అయినా కూడా నాకు అలేఖ్య అంటే చాలా పిచ్చి ప్రేమమ్మా, అందుకే తనను మర్చిపోలేకపోతున్నాను. ఆనందిని భార్యగా ఒప్పుకున్న తర్వాతైనా నా మనస్ఫూర్తిగా ఇక ఆనందితో ఉండలేనేమో, ఇక నాకు అలేఖ్య జ్ఞాపకాలే గుర్తొస్తాయేమో, ఇక ఆనందిని అన్యాయం చేసినట్టు అవుతుందేమో అని నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నానమ్మా, సారీ ఆనంది అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే లే ఆదిత్య గారు, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, మీకు ఇష్టమైంది మీరు చెయ్యండి, మీకు అలేఖ్య అంటే ఇష్టం కాబట్టి ఇక తనతో పాటే సంతోషంగా ఉండండి, మీ సంతోషమే నాకు కావాలి, ఒక భర్త సంతోషాన్ని కోరుకోవడమే భార్య లక్షణం అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే నీలో అన్ని మంచి గుణాలే ఉన్నాయి ఆనంది, అందుకే నిన్ను విడిచి అలేఖ్యను పెళ్లి చేసుకోవాలంటే నా మనసు ఒప్పుకోవటం లేదు, ఇక మళ్ళీ అది కాకుండా అలేఖ్యను మర్చిపోవాలన్నా ఇక నేను మర్చిపోలేకపోతున్నాను, అందుకే మీ ఇద్దరి మధ్యలో ఇక నేను ఇలా ఉన్నాననే, ఇక నేను లేకుండా ఉంటే అన్నీ సర్దుబాటు అవుతాయనే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద ఆనంది అయితే ఏంట్రా అది పిచ్చివాడివా, నువ్వు చచ్చిపోవాలనుకోవడం ఏంట్రా, ఇక నువ్వు బ్రతికుండాలి, అందరినీ సంతోషంగా ఉంచాలి, కానీ నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఏం చేసి వెళ్ళిపోతావురా అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది సునంద అయితే ఆదిత్యను పట్టుకొని. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేమ్మా, ఇక నేను ఇప్ప నుండి ధైర్యంగా ఉంటాను, కానీ నేను అలేఖ్యనే పెళ్లి చేసుకుంటానమ్మా అని ఈ రోజైతే ఇక తన మనసులో ఉన్న మాట అందరి ముందు బయట పెట్టేస్తాడు ఆదిత్య అయితే. అది విన్న ఇక సునంద, శశికాంత్, ఆనంది అయితే తప్పకుండా ఆ అలేఖ్య ఎక్కడుందో తీసుకొచ్చి నీకిచ్చి పెళ్లి చేస్తాము అని ఇక హడావిడిగా ఇక అలేఖ్య వాళ్ళ పుట్టింటికి వెళ్తారు. ఇక ఇలా శశికాంత్, సునంద, ఇక ఆనంది ముగ్గురు కూడా. కానీ అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళైతే ఇలా బ్యాడ్ న్యూస్ చెప్తారు, మా కూతురు ఆదిత్య కోసం ఎప్పుడో అక్కడికి వచ్చేసింది, ఇక్కడ లేదు, తనకు పెళ్లి చేయాలని చూస్తే ఆ పెళ్లి పీటల మీద నుండే ఇలా తప్పించుకొని వెళ్ళిపోయింది, ఇప్పటిదాకా మా కూతురు మాకు కనిపించలేదు, మా కూతురు ఇంకా రాలేదని ప్రతిరోజు మేము ఏడుస్తూ కూర్చున్నాము, ఇక ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి నా కూతుర్ని తీసుకొచ్చారేమో అనుకున్నాము, కానీ నా కూతురు అక్కడ కూడా లేకపోవడం ఏంటి ఆదిత్య దగ్గరికే వెళ్తున్నానని వచ్చింది కదా పెళ్లిపీటల నుండి పారిపోయి అని ఇక వీళ్ళైతే పెద్ద షాక్ ఇస్తారు ఇక సునందకు ఆనందికైతే. అది విన్న ఇక ఆనంది సునంద అయితే అంటే ఆ రోజు పెళ్లిపీటల నుండి పారిపోయి వస్తున్నది దివ్యను యాక్సిడెంట్ చేసింది తను అలేఖ్యనేనా అని ఇక సునందకు అనుమానం వస్తూ ఉంటుంది. ఇక ఆనందికైతే తెలియదు కదా ఇక అలేఖ్య గురించి, అందుకే ఆనంది సైలెంట్గా ఉంటుంది. వెంటనే ఇక ఏం మాట్లాడకుండా సునంద అయితే మళ్ళీ కార్ను వెనక్కి తిప్పి ఇలా పద్మమ్మ సింహాద్రి ఇంటికి వస్తుంది. ఇక అక్కడ వచ్చి చూసేసరికి ఇక అక్కడ దివ్యనే అలేఖ్యగా ఉంటుంది. ఇక అలేఖ్యను చూసిన ఇక సునంద అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఏంటత్తయ్య అలా ఉన్నారు, దివ్యను చూసి అలా షాక్ అయ్యారేంటి అని ఇక ఆనంది అడుగుతూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే తను దివ్య కాదు ఆనంది, అలేఖ్య, ఆదిత్య ప్రేమించిన అలేఖ్య తనే, మనం యాక్సిడెంట్ చేసిన అమ్మాయి తనే అని ఇక ఇలా సునంద అయితే అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆనంది శశికాంత్ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇప్పుడు దివ్యకు ఖచ్చితంగా ఆదిత్యను చూస్తే గతం గుర్తొస్తుంది. ఇక మన దగ్గరే ఉన్న ఇక అలేఖ్యను మనం గుర్తుపట్టకుండా మనం చూడకుండా ఇక ఎక్కడో వెతుకుతున్నాం అని ఇక ఈ రోజైతే ఇలా దివ్యనే అలేఖ్య అని నిజం తెలుసుకొని ఇక సంతోషంగా ఇక ఆనంది సునంద అయితే దివ్యను తీసుకొని ఇక ఆదిత్య దగ్గరికి వెళ్తారు. ఇక వెళ్ళేసరికి ఆదిత్య అయితే ఇక అలేఖ్యను చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక ఇన్నాళ్ళు పద్మమ్మ సింహాద్రి ఇంట్లో ఉన్నది దివ్య కాదురా అలేఖ్య అని సునంద చెప్తుంది. దాంతో ఇక ఆదిత్య కూడా షాక్ అయిపోతాడు. ఇక ఆదిత్యను చూసిన ఇక దివ్య కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోయి ఏమైంది నా ఆదిత్యకు అని ఇక ఆదిత్యను చూడగానే గతం గుర్తు తెచ్చుకొని ఆదిత్యని హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈ రోజైతే అలేఖ్య ఈ విధంగా వీళ్ళిద్దరి ప్రేమికులను కలిపి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఇక సునంద ఆనంది అయితే సంతోషంగా ఉండబోతున్నారు. ఇక ఆనంది జీవితం అయితే అయిపోయినట్టే. ఇక ఆనందిని ఇక ఆదిత్య ఎప్పటికీ భార్యగా ఒప్పుకోడు. ఇక తను ప్రేమించిన అలేఖ్యనే పెళ్లి చేసుకుని తనతో పాటు సంతోషంగా ఉండబోతున్నాడు. మరి ఇక ఇప్పుడు ఆనంది ఇంట్లో నుంచి ఇక బయటకు తన పుట్టింటికి రాబోతుందా లేకుంటే ఆ ఇంట్లోనే సునంద కోడలుగా ఉండబోతుందా అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.